ఇప్పుడే ఓకే, 2 మంత్స్ వరకు, 2 మంత్స్ బ్యాక్ మీరు మీ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయారు.
పిల్లలు నాతోనే తీసుకెళ్ళిన.
పిల్లల్ని కూడా తీసుకెళ్ళిపోయారు. అసలు ఎందుకు వెళ్ళాల్సి వచ్చింది? వెళ్ళాల్సిన పరిస్థితి ఏంటి? గొడవ అయిందా వెళ్లే ముందు?
అవును, గొడవ అయింది, కొట్టడం.
ఏ విషయం మీద?
ఎందుకు నీకు ఆమెను వదిలేయచ్చు కదా ఇంకెందుకు?
అమ్మాయి విషయంలోనే పెద్ద గొడవ అయ్యి మీరు అలిగి ఇంకా మీ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయారా?
అవును మేడం.
మీ మమ్మీ వాళ్ళకి చెప్తే ఏమన్నారు?
మా మమ్మీ వాళ్ళకి చెప్తే పట్టించుకోకు అని చెప్పారు మేడం, నాకు పట్టించుకోకు అని చెప్పారు.
మరి ఇప్పుడు పిల్లల స్కూల్ చదువు ఇవన్నీ పోయినట్టేగా అక్కడ ఉంటే?
లేదు మేడం, అదే ఊర్లో ఉంటుంది మా అమ్మ వాళ్ళ ఇల్లు.
ఓకే.
పిల్లలకి స్కూల్కి పంపించుకుంటున్నా ఉంటున్నా.
ఇప్పటివరకు ఇంకా మీరు మీ ఇంటికి వెళ్ళలేదు, అక్కడ నుంచి ఇక్కడికే వచ్చారు డైరెక్ట్ గా, అంతే?
అమ్మ సొంత ఇల్లు కొన్నారు కదా, ఎవరి పేరు మీద ఉందా ఇల్లు?
ఆయన పేరు మీదే ఉంది.
ఎంత వాల్యూ చేస్తుంది అది ఆస్తి?
అది కట్టిండు మేడం.
ఎంత సుమారు?
సుమారు 75 లక్షల
ఉంటది. ఓకేనా? ఇప్పుడు ఆయన ఆ పక్కన ఉన్న ఆవిడ హిందూ, ముస్లిం అమ్మాయా?
ముస్లిం మేడం.
పెళ్ళయిందా అవలేదా?
పెళ్ళైంది, పెళ్ళిడు పిల్లలు ఉన్నారు.
ఉన్నారు ఆవిడకి. ఆ న్యూడ్ ఫోటోలు వీడియోలు చేసుకుంటూ ఎంజాయ్ చేస్తున్నాడు. అలా ఆయన ఉన్నాడుగా?
లేడు, చనిపోయిండు, భర్త చనిపోయిండు.
ఆవిడ పిల్లలు ఇప్పుడు ఉన్నాడా లైవ్ లో? ఆవిడతో కూడా మళ్ళీ వదిలేసాడా? ఆవిడతో ఉన్నాడా?
ఉన్నాడు.
ఎన్ని సంవత్సరాల నుంచి పరిచయం ఈ అమ్మాయి ఈయనకి?
ఈమె 2018 నుంచి పరిచయం.
ఈ ఒక 5-6 ఏళ్ళ నుంచి ఈవిడైతే లైన్ లో ఉంది ప్రెసెంట్.
ఎందుకమ్మా ఇతను నికా ఎందుకు చేసుకోవట్లేదు వేరే వాళ్ళతో? ఊరికనే అడుగుతున్నాను.
నేను కూడా అదే చెప్పిన సార్, నేనంటే ఇష్టం లేదు కదా, ఇంతమంది ఉండ్రు కదా నీకు, ఎవరో ఒకరు ఇంకా నచ్చుతారు కదా.
నీకు ఓకేనా వేరే వాళ్ళతో నికా చేసుకుంటే నీకు ఓకేనా?
అవును సార్, చేసుకోమని చెప్పిన నేను.
నికా అయితే ఓకే, ఇలా అక్రమ సంబంధాలు అయితే మెయింటైన్ చేయకూడదు.
వద్దని చెప్పిన.
నీకు డైవర్స్ ఇచ్చి నికా చేసుకోవాలా, నువ్వు కూడా ఉంచుకొని నికా చేసుకోవాలా?
లేదు లేదు,
మరి అది చెప్పాలి. సార్ అడిగేదంటే సగం మేడింది ఆన్సర్.
అడిగావా నాకు డివోర్స్ కావాలని చెప్పేసి? అడిగారా మీరు?
అరే నన్ను వదిలించుకోరా బాబు, నువ్వు నాకు అవసరం లేదు, నీ అక్రమ సంబంధాలు నువ్వు పెళ్లిళ్ళే చేసుకుంటావు, ఊరేగుతావు, నీ ఇష్టం, ఆ ఆస్తి నాకు పిల్లలకి రాసిచ్చి నువ్వు జంప్ అయిపో అని అనాలిగా నువ్వు అన్నావా?
అడిగాను మేడం. అదే చెప్పిన మేడం. అన్నా మేడం, చాలా సార్లు అన్నా, నేను ఇవ్వను.
ఏమంటాడు దానికి? ఏమి ఇవ్వను అంటున్నాడు. పిల్లలు ఎవరి దగ్గర ఉన్నారు ఇప్పుడు?
ఏమి ఇవ్వను, నా దగ్గరే ఉండ్రు.
పిల్లల్ని తీసుకుని 2 నెలల క్రితం నువ్వు వచ్చేసావు. పెద్ద మనుషుల పంచాయతీలు ఏమైనా జరిగినాయా?
వచ్చారు మేడం, వాళ్ళ అమ్మ నాన్న వాళ్ళు వచ్చారు.
ఏమంటారు వాళ్ళు?
అన్నీ నా మీదనే చెప్తాను.
కాదు, ఇవి చూపెట్టావమ్మా
ఏమంటున్నారు? నీ మీద ఏం చెప్తారని?
చూపించిన, అదెవరు అసలు వదిలేయచ్చు కదా నీకు ఇప్పుడు ఏం బుద్ధి అది ఇది అని వాళ్ళ అమ్మ అడిగింది మా అత్తయ్య.
ఇదే స్టైల్లో గట్టిగా ఎవరు గర్జించే పొజిషన్లో లేరు.
లేరు, అందరికీ ఈయననే డామినేట్ చేస్తారు.
నీ మీద ఏం చెప్తారమ్మా మీ అత్తయ్య వాళ్ళు? అనుమానిస్తావు ఒకటి, ఇంకా
నన్ను ఫస్ట్ ఇష్టపడలేదు, తర్వాత నా క్యారెక్టర్ చూసి అందరు నన్ను వాళ్ళ తరపు వాళ్ళు కూడా సపోర్ట్ చేస్తారు.
ఈ 2 నెలల్లో పంచాయతీకి వచ్చారు కదా, కోడలా కోడలా ఇంటికి వచ్చాయని, అప్పుడు నీ మీద
మా కొడుకుదే తప్పు, నువ్వు నీ పిల్లల్ని చూసుకో ఉండు అని అన్నారు.
తిండి పెడుతున్నాడు, ఇల్లు ఉంది, సొంత ఇల్లు ఉంది కదమ్మా, నువ్వు సొంత కోడలివి, నువ్వు ఉండు, ఆయన అట్లా తిరిగి తిరిగి ఏదో రోజుకి వెనక్కి వస్తాడులే అన్నట్టు అంటున్నారా?
అదొక్కటే లేదు మేడం, ఈ affairs ఉంటే ఏందో పోనీ అని వదిలిపెడతా నేను. బెట్టింగ్స్ పెడతాడు, క్రికెట్ బెట్టింగ్స్, తీన్ పత్తి అవన్నీ ఆడతాడు, రమ్మీ ఆడతాడు.
ఓకే.
ఇప్పుడు అప్పులు అయినాయని ఇల్లు అమ్మడానికి పెడుతుండు.
కట్టిందే ఈ మధ్య కదమ్మా, 2 సంవత్సరాల క్రితం.
ఆయన పెళ్లి చేసుకున్న తర్వాత ప్రెగ్నెన్సీ వచ్చిన తర్వాత మళ్ళీ పెళ్ళైనాక కూడా మళ్ళీ 2 అబార్షన్ చేసిండు, వద్దు ఇంత తొందరగా పిల్లలని. తర్వాత మళ్ళీ మళ్ళీ కన్సీవ్ అయినా మళ్ళీ అయిన తర్వాత ఇక అప్పుడు మళ్ళీ టాబ్లెట్ మంచిగా ఇంజక్షన్స్ ఇప్పించి చూసుకుండు. అయితే ఆ అమ్మాయికి ప్రీ మెచ్యూర్ బేబీ లాగా ఇంకా ఫిట్స్ అవి వస్తాయి, ఆమె నడవదు ఫిజికల్లీ.
అబ్బా, ఎవరు పెద్ద పాప?
14 years అమ్మాయిని నేను ఎత్తుకొని టాయిలెట్ కి దానికి తీసుకెళ్తా.
ఏంటమ్మా సిపియా ఏమన్నారు? సెరెబ్రల్
సెరెబ్రల్ అవును సార్.
అసలు వాకింగ్ బ్యాలెన్స్ ఏమీ లేదు,
కూర్చొని ఇట్లా జరుగుతుంది ముందుకి.
వితౌట్ సపోర్ట్ కూర్చోగలదు, సపోర్ట్ లేకుండా కూర్చుంటది, కానీ క్రాలింగ్ దేకుతుందమ్మా, పాకుతుంది.
ఇట్లా కూర్చొని జరుగుతుంది సార్, క్రాలింగ్ కూడా రాదు ఆమెకి.
మిగతా ఇద్దరు పిల్లలమ్మా?
మిగతా ఇద్దరు అబ్బాయిలు వాళ్ళు బాగున్నారు.
ఎంత పాప ఎంత ఉంటుంది? 42 kgs ఉంటుందా పైన ఉంటుందా?
ఉండొచ్చు సార్, 40, 42.
40 kgs అమ్మాయిని నువ్వు ఎత్తుతావా?
ఎత్తుకుంటా సార్ నేను. మళ్ళీ నాకు 2 years back gall బ్లాడర్ది అది సర్జరీ అయింది సార్. అది వచ్చి నాకు 8 years అయినా నువ్వు కోసుకొని పడుకుంటేనే బతుకుతావే అది ఇది అని మస్తు తిట్టిండు సార్ నాకు. తిట్టి 8 years నేను ప్రాబ్లం మస్తు ఫేస్ చేసి మొత్తం వాపొచ్చింది నా కాళ్ళు మొత్తం. ఇప్పటికి కూడా కాలు ప్రాబ్లం ఉంది మేడం. అయినా నాకు చూయించాడు మేడం. మొన్న మొత్తం సివియర్గా చాలా అయిన తర్వాత అప్పుడు నాకు సర్జరీ చేయించిండు, అది గాల్ బ్లాడర్ తీయించిండు.
సిపి అమ్మాయికి ఫిజియోథెరపీ
అవి అసలు ఆమెను పట్టించుకుంటలేడు సార్.
నువ్వేమైనా చేపిస్తున్నావు అని అడుగుతున్నాను, లేదంటే అమ్మాయి బిగిసిపోయి
చూపించలేడు సార్. నేను కూడా నా తీసుకెళ్లాలంటే ఇక చాలా దూరం ఉంటది.
అయ్యో రామ, మిగతా ఇద్దరు పిల్లలు
డబ్బులన్నీ బాగున్నారు.
పిల్ల అందరికంటే పెద్దది.
పెద్దది. బాగా కొట్టేవాడు అసలు నాకు, వామిటింగ్స్ అసలు 9 months నరకం చూసిన ఆమె కడుపు. తర్వాత పుట్టిన తర్వాత కూడా అలాగే.
కాదు తల్లి, ఈ పెద్ద అమ్మాయి కడుపులో ఉండగా నువ్వేమైనా మాత్రలు వాడావా, లేదంటే ఇలాంటి ఓవర్ డోసులు గివర్ డోసులు ఏమైనా సూసైడ్ అటెంప్ట్ చేసావా?
ఏం లేదు సార్, అలా ఏం చేయలే. కానీ నాకు ఇక బాగా ఇతను నాకు మంచి చూసుకోకపోయేది.
సరే, ఇప్పుడు మా దగ్గరికి ఎందుకు వచ్చారు మేడం మీరు?
ఎందుకు వచ్చారంటే అతన్ని వదిలిపెట్టాలి, నా పిల్లలకి నాకు ఏదన్నా న్యాయం.
Idi Katha Kadu Jeevitham ప్రోగ్రామ్ ని అందరికంటే ఒక రోజు ముందుగా చూడాలి అనుకుంటే hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో మీరు మెచ్చే మీకు నచ్చే కంటెంట్ సిద్ధంగా ఉంది.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.